Power 9 TV news కి స్వాగతం. నేను మీ దివ్య. శంఖారావంతో కీలక ప్రచారానికి శ్రీకారం. జనసేన కోసం మెగా సైన్యం నినాదంతో భారీ ర్యాలీ. పాల్గొన్న సినీ నటుడు పృథ్వీరాజ్, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు. జనసేన కోసం మెగా సైన్యం నినాదంతో జనసేన నంద్యాల నాయకులు సుధాకర్, విశ్వనాథ్ల ఆధ్వర్యంలో నంద్యాల పట్టణం గోల్డెన్ ఫంక్షన్ హాల్ నందు పెద్ద ఎత్తున సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ నంద్యాల ఇన్ఛార్జి ఎన్ఎండి ఫారూక్, నటులు జనసేన నాయకులు పృథ్వీరాజ్, మాజీ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి, దూదేకుల ఫెడరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ బాబన్, రాష్ట్ర కార్యదర్శులు వేదుర్ల రామచంద్రరావు, తాతిరెడ్డి తులసిరెడ్డి, జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్, ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, మైనార్టీ నాయకులు బాబుల్లా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫారూక్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆదివారం నుండి జగన్ రెడ్డి అరాచకాలపై శంఖారావంతో కీలక ప్రచారానికి శ్రీకారం చుట్టారని, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ పర్యటించని నియోజకవర్గాల్లో శంఖారావంతో పర్యటించి జగన్ రెడ్డి ప్రభుత్వ దౌర్జన్యాలపై ప్రజలకు, కార్యకర్తలకు తెలియజేస్తామని పేర్కొన్నారు. అఖిల భారత చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు రవణం స్వామి నాయుడు మాట్లాడుతూ జనసేన నాయకులు, వీర మహిళలు టీడీపీ గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో వేలాది మందికి సహాయం అందిస్తున్న పవన్ కళ్యాణ్ను వైకాపా నాయకులు విమర్శించడం తగదన్నారు. రాబోయే రోజుల్లో జనసేన కీలక పాత్ర పోషిస్తుందన్నారు. సినీ నటుడు పృథ్వీరాజ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నేటి యువతకు ఆదర్శప్రాయుడని, జనసేన పార్టీ ద్వారా ఎన్నో వేల మందికి ఆర్థిక సహకారం అందించిన, అలాగే ఆత్మహత్య చేసుకున్న రైతులకు కోట్లాది రూపాయలను ఇవ్వడం జరిగిందని, అటువంటి నాయకునికి ప్రజలు అండదండలు అందినప్పుడు మరింత మెరుగైన వసతులు కల్పించేందుకు వీలవుతుందని, కావున టీడీపీ జనసేనను గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. జనసేన నాయకులు విశ్వనాథ్, సుధాకర్ తదితరులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఒకవైపు నిరుద్యోగంతో యువత తీవ్ర ఇబ్బందులు పడుతుంటే మరోవైపు ధరలు పెరుగుదలతో రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, జగన్ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలపై, అరాచక పాలనపై గొంతెత్తి ప్రజలకు వివరించేందుకు రానున్న రోజుల్లో పవన్ చంద్రబాబుతో కలిసి పర్యటిస్తారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆయన చాలాసార్లు అన్నాడు, నేను ఆపుతే పర్వాలేదు, మీరెవరు భయపడద్దు, ఎవరు మనం ఆపేది. కాబట్టి మనం అందరం కష్టపడి పనిచేద్దాం. ఒక ఓటు కాదు, మనం మోటివేట్ చేసి 100 ఓట్లు వేద్దాం. కూటమి అభ్యర్థుల్ని కూటమిగా ఏర్పడి మనం తెలుగుదేశం వారిని మనం గౌరవిద్దాం, తెలుగుదేశం నాయకులు జనసేనకు గౌరవిస్తాం. కలిసి అన్నదమ్ములాగా పనిచేద్దాం, రాష్ట్రం అభివృద్ధిలో పెడదాం, ఈ నరకాసుర పరిపాలన అంతమవుతాం. జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జనసేన పార్టీలో వైసీపీ నుంచి రిజైన్ చేసి నేను 2020లో క్రియాశీలక సభ్యుడిగా జనసేనలో ఉన్నాను. నా మొట్టమొదటి మీటింగ్ నంద్యాలలోనే. మన సోదరుడు విశ్వనాథ్ గారు, ఇంకో నంద్యాల అందరికీ నమస్కారం. నేను బటన్ నొక్కాను, మీ జీవితాలు బాగుంటాయి అంటాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, అయ్యా నువ్వు బటన్ నొక్కితే నీకు ఉపయోగం లేదు, మాకేం ఉపయోగం. కాబట్టి ఏదో ఏమైనా పైనుంచి ఏమైనా ఊడిపడ్డా మన పవన్ కళ్యాణ్ గారు ఏమైనా పనికిరాడా? ఏదో తిరిగాడు, ముద్దులు పెట్టాడు, నెత్తి మీద చేయి పెట్టాడు, పోనీ అని చెప్పి తండ్రి లేని వాడని చెప్పి ఒక్క అవకాశం, ఒక అవకాశం అంటే ఒక అవకాశం ఇచ్చాం. ఆ ఒక్క అవకాశం మన కొంప ముంచుతుందని మన కళ్ళ కూడా ఊహించలేదు. ఏదైనా కూడా సంక్షేమం చేసాం, అది చేసాం, పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు మా వెంటే ఉన్నారు, మా వెంటే ఉన్నారు. అరే నాయన, మీ వెంట ఎవరో లేరు, మీ వెంట ఉన్నది ప్రజలు కాదు, బూతులు యూనివర్సిటీలో బూతులు మాట్లాడే మంత్రులు నీ వెంట ఉన్నారు. వాళ్ళని కూడా తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. 2024 మహా అంటే ఒక నెల రోజులు మనకి నోటిఫికేషన్ వస్తుంది. మనకి కావాల్సిన ఉమ్మడి అభ్యర్థి మా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన మా విశ్వనాథ్ చెప్పిన మాట ఎలా అనిపించిందంటే, ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడు జనసేన పార్టీలో ఉన్న యువత రేపు పొద్దున ఫ్యూచర్లో పెద్ద లీడర్స్ అవుతారు వీళ్ళందరూ. ఏం చెప్పాడంటే తను, అన్న కార్యక్రమం పెడతాం.
ఈ విధంగా అమ్మాయి చెప్తాను, మీకు అందరూ సపోర్ట్ కొట్టాడని చెప్పి మీకు అందరినీ మరి అప్పుడే కనుక్కున్నాము. మీ ఆవేదన తగ్గింది, మీ ఆవేశం తగ్గింది. దాదాపుగా 2-3 కిలోమీటర్ల నుంచి మీరు సైకిల్ పెట్టి వచ్చిన తర్వాత 1.5 గంటలు అయిపోయింది. ఆకలి వేస్తా ఉంది మీకు. కాబట్టి ఆ ఉత్సాహం తగ్గింది. ఉత్సాహం ఉండాలా, ఆకలి వేసినా సరే ఉత్సాహం ఉండాలా. మీరు ఈరోజు పృథ్వీరాజ్ గారి అభిమానులు ఇంత పెద్ద ఎత్తున మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మేము అభిమానులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మనకి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, ఈరోజు ఎన్నో కార్యక్రమాలు. నేను ఎక్కడైతే ఉంటానో క్లియర్ కట్గా నా ఇంటి వెనకాలే మరి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ ఉంది. నేను రోజు పోయి ఆ ఇంటి పై నుంచి మా పిల్లలు కానీ నేను కానీ ప్రతిరోజు తిరుగుతూ ఉంటాం మా వారి ఇంటి వెనకాలనే. మరి వారికన్నా నాకు ముఖ్యంగా అల్లూరు రామానాయుడు గారితో సంబంధం ఉండేది. ఆ రోజు అల్లూరు రామానాయుడు గారు అన్న కుమారుడు అల్లూరు సత్యనారాయణ గారు అక్కడ ఉండేవారు.
ఎవరెవరు నిర్వహిస్తున్నారో ఏమో కూడా నాకు డీటెయిల్స్ ఇవ్వలేదు. ఏమి ఇవ్వాలని నేను తెలుసుకునేది ఏమంటే, దీనికి ప్రధాన కారణము స్వామినాయుడు గారు అనేది అర్థమవుతా ఉంది. తర్వాత మా జిల్లా అధ్యక్షుడు సుదర్శన్ గారు, సుధాకర్ గారు, విశ్వనాథ్, రవి గారు, వీళ్ళ సుధాకర్ గారు అందరి ఆహ్వానం మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కొంతమందికి తెలియకపోవచ్చు, నేను ప్రజారాజ్యం పార్టీలో ఈ నంద్యాల నియోజకవర్గం నుంచి పోటీ చేశాను. అప్పుడు నాకు 36,000 ఓట్లు వచ్చాయి. నేను అప్పుడు సెకండ్ ప్లేస్ వచ్చాను. ఆ పార్టీ సందర్భంగా నేను చిరంజీవి మాతృదేవోభవ అనే ఒక కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో తాలూకాలో ఎవరైనా సరే ఫ్రీ డెలివరీస్, కార్పొరేట్ హాస్పిటల్లో ఫ్రీగా డెలివరీస్ చేయడం జరిగింది. అప్పట్లో కార్పొరేట్ హాస్పిటల్లో
ఈ సైకో ముఖ్యమంత్రిని గద్దె దింపాలని కోరుకుంటూ, అట్లానే మనం ఇంకా 2 నెలల టైం ఉంది. ఈ టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కలిసి మనం ఇక్కడ కూడా ఒక సైకో ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయనకి ప్రతి చోట వైసీపీ సైకో ఎమ్మెల్యేని ఖచ్చితంగా గద్దె దింపాలని అందరూ కలిసి కట్టిగా కంపల్సరీ మనం ఇప్పుడు మనం ప్రయత్నం చేయకపోతే మళ్ళీ ఎప్పుడు ప్రయత్నం చేయలేము. దానికోసం నేను ఎక్కువ సమయం తీసుకో, ఏమన్నా మీకు ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా నంద్యాలలో కూడా నేను ఉంటాను. ఖచ్చితంగా ప్రతి చోట తెలుగుదేశం కార్యకర్తలు కానీ ప్రతి చోట మీరు ఉన్నారు. దానికోసం ఒకటి అంటున్నాను, ఎక్కడన్నా కానీ టీడీపీ జన సైనికులు ఎక్కడన్నా కానీ ఉమ్మడి అభ్యర్థులు ఉన్నా కానీ మీరందరూ దయచేసి ఎట్లా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేశారో అట్లనే పోలింగ్ బూత్ కూడా కానీ ప్రతి ఒక్కరిని పోయి ఓటు వేసి ఖచ్చితంగా రాష్ట్రంలో ఈ సైకోని బయటికి పంపించాలని, మళ్ళీ ఈ సైకోని చంద్రబాబు చేతికి పంపించాలని.
గారు అరెస్ట్ అయినప్పుడు స్పందించిన తీరు ఎప్పటికీ మర్చిపోలేనిది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వచ్చేటప్పుడు పోలీసులు ఎంత ఇబ్బంది పెట్టినా పవన్ కళ్యాణ్ గారు అదే దృఢ నిశ్చయంతో ఖచ్చితంగా చంద్రబాబు గారిని పరామర్శించాలనే ఉద్దేశంతో ఆ రోజు వస్తున్నప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా చివరికి మరో చంద్రబాబు గారిని పరామర్శించి తిరిగి రావడం మాకందరికీ చాలా సంతోషం అనిపించింది. ఎక్కడనే కానీ సైకో సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓటు చీలిపోకూడదనే ఉద్దేశంతో మాకు మద్దతు పలికి తెలుగుదేశం జనసేన కలిసి 2024 ఎలక్షన్లో పోటీకి సిద్ధమైనందుకు మీ అందరికీ నేను పవన్ కళ్యాణ్ గారికి, జన సైనికులకు అందరికీ మనస్ఫూర్తిగా మీకు మా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన రెండు పార్టీల అభ్యర్థి ఇక్కడ నంద్యాల ఎన్ఎండి ఫరూక్ గారిని డిక్లేర్ చేయడం జరిగింది. మీ అందరి సహకారంతో ఆయన భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాలో ఉన్న 14 ఎమ్మెల్యే సీట్లను, తర్వాత 2 ఎంపీ సీట్లను కూడా ఖచ్చితంగా మన ఉమ్మడి విజయం చేకూర్చాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆయన ఏమన్నాడంటే, పార్టీలకు అతీతంగా అభ్యర్థి ఎవరైనా సరే మేము గెలిపిస్తామన్నారు, దానికి శభాష్ అన్నాను. కాబట్టి ఈ రోజున రాష్ట్రం మొత్తం ఎలా ఉందంటే, నేను చూసిన చోట, తిరిగిన చోట, మాట్లాడే చోట, ప్రజలందరితో మాట్లాడే చోట, మీ ఊరు ఊరు వాడవాడ ఏమన్నారంటే 136 అసెంబ్లీ స్థానాలు, 21 పార్లమెంటు స్థానాలు, జెండాలు లేని విజయం రెండు జెండాలతోనే రాష్ట్రం యొక్క అభివృద్ధి సాధ్యమని చెప్తున్నాం. ఇకపోతే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనం చూసేవాళ్ళు, మహానుభావుడు ఏదో మాట్లాడి వెళ్ళిపోయేవాడు, వాళ్ళు మినిస్టర్ ఉంటే ఏదో ఒకటి చెప్పేవాడు. ఇక్కడ ఏమి లేవు, ఒక సమీక్ష లేవు, ఒక ఇది లేవు, బూతులు మాట్లాడతారు.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జనసేన నాయకులు శ్రీ విశ్వనాథ్ గారు, గౌరవనీయులు శ్రీ సుధాకర్ గారు, గౌరవనీయులు శ్రీ రవి గారు, గౌరవనీయులు సాయి జగన్ గారు, గౌరవనీయులు సందీప్ గారు, గౌరవనీయులు సురేష్ చౌదరి గారు, అదేవిధంగా వేదికపై ఇంకా జనసేన మిత్రులకు, తెలుగుదేశం పార్టీ మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన యువకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో వచ్చేసినటువంటి శ్రీ రామచంద్రరావు గారు, అదేవిధంగా మిత్రులు తులసిరెడ్డి గారు, ఏవి సుబ్బారెడ్డి గారు, డాక్టర్ బాబు గారు, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మరి పృథ్వీరాజ్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మా విజయం కోసం ఇక్కడికి విచ్చేసి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఇక్కడ నియమించడం జరిగింది.
మోడీ గారు లాంటి 100 మంది కలిస్తే ఒక ప్రధాని గంటపదంగా చెప్పగలరు. అంత గొప్ప వ్యక్తి, అంత మేధాశక్తి ఉన్న వ్యక్తి. దీనికి నిదర్శనం నిన్న నేషనల్ మీడియాలో, మీరు ఏ ఛానల్ అయినా చూడండి, నిన్న నేషనల్ మీడియాలో "Without Pawan Kalyan no AP politics" అని ప్రముఖంగా ప్రకటించారు. ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క
ఎవరైనా పెళ్లి చేసుకుంటే వధూవరులకు బట్టలు, బంగారు తాళిబొట్టు, మెట్టెలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ నేను ఎప్పుడు కూడా చెప్పలేదు. కార్యక్రమం మెగా కార్యక్రమం కాబట్టి మెగా కార్యక్రమంలో నా వంతు పాత్ర కూడా ఉంది అనేది మీకు తెలియజేస్తున్నాను. అలాగే మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంటే ఆ మాట తప్పైతుందేమో.
నాన్నగారు ఎన్ఎండి ఫరూక్ గారు నిలబడారు. దానికోసం దయచేసి అందరూ మా నాన్నగారి గెలుపు కోసం కృషి చేసి నంద్యాలలో ఫరూక్ గారిని గెలిపించుకుంటామని కోరుకుని సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
పేద వర్గాల పురోగతి కానీ, ఈ రైతు సమస్యలు కానీ, విద్యార్థుల యొక్క సమస్యలు కానీ, ఇంకా ఒక మాటలో చెప్పాలంటే జూబ్లీహిల్స్లో పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు ఏవైతే ఫెసిలిటీస్ అనుభవిస్తున్నారో శ్రీకాకుళంలో ఉన్న వారికి కానీ, అటు ఆదిలాబాద్లో ఉన్న వారు కానీ, ఇటు అనంతపురంలో ఉన్న వారు కానీ అందరికీ అందేటట్టుగా అటువంటి సౌకర్యాలు ప్రతి ఒక్కరికి అందాలని, అటువంటి విద్యా వసతులు అందరికీ అందాలని, అటువంటి వైద్య సదుపాయాలు అందాలని చాలా తపన పడి ఆయన మేనిఫెస్టోలో అన్నీ కూడా ధృవీకరించారు.